పాకిస్తాన్కి మనం నీళ్లు ఆపేస్తున్నాం కదా, మరి లీగల్గా పాకిస్తాన్ ఏం చేయగలదు? ఈ ఒప్పందాన్ని ఇండియా గనక నిలిపేస్తే ఆ క్రైసిస్ని ఫేస్ చేయడానికి పాకిస్తాన్ దగ్గర లిమిటెడ్ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళడం, సెకండ్ మిత్రదేశాలైన చైనా, సౌదీ అరేబియా, తుర్కియే లాంటి దేశాల సపోర్ట్ కోరడం, థర్డ్ లీగల్గా ఈ ఇష్యూని ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ దగ్గరికి తీసుకెళ్ళటం. ఈ పని చేస్తే గనక ఈ నీళ్ల విషయాలు కోర్టుల్లో అంత తేలిగ్గా తేలవు. ఇక్కడ తెలుగు స్టేట్స్లో కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ఎన్నేళ్లుగా ఉందో తెలుసు కదా మనకి, సో టైం వేస్ట్. ఇక ఈ ఒప్పందానికి మీడియేటర్ అయిన వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళడం తప్ప పాకిస్తాన్ ఏమీ పీకలేదు. వెళ్ళినా గానీ వరల్డ్ బ్యాంక్ లీగల్గా ఏమీ చేయలేదు. ఆ ఒప్పందాన్ని తిరిగి అమలు చేయించే అధికారం వరల్డ్ బ్యాంక్కి లేదు. ఇలాంటి టైంలో వరల్డ్ బ్యాంక్ జస్ట్ డిస్కషన్స్ మాత్రమే చేయించడానికి ప్రోత్సహించగలదు. అంటే న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ని అపాయింట్ చేసి అంతవరకే వరల్డ్ బ్యాంక్ పాత్ర పరిమితం అన్నమాట. ఈ వాటర్ ఇష్యూ గురించి కంప్లీట్గా చేసిన వీడియో లింక్ కింద చూడండి. తెలుసు కదా మన గురించి, కంటెంట్ సూటిగా ఉంటుంది, సుత్తి లేకుండా ఉంటుంది.